హలో ఫ్రెండ్స్, సలేశ్వరం జాతర గురించి నా ఎక్స్పీరియన్స్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ జాతర కంప్లీట్ 15 డేస్ అయిపోయినా ఈ వీడియోని లేట్గా అప్లోడ్ చేస్తున్నా. ఈ సలేశ్వరం జాతర ఏప్రిల్ 11న మొదలై 13వ తేదీన ఆదివారం రోజే అయిపోయింది కనుక మేము ఫస్ట్ 3 డేస్ చాలా పబ్లిక్ ఉండడం వల్ల మాకు దర్శనం కుదరలేదు. నాలుగో రోజు వెళ్ళాము. అందుకని ఈ వీడియోలో ఎక్కువ పబ్లిక్ కనిపించట్లేదు, ఎందుకంటే ముందే ప్లాన్ చేసుకోలేదు కూడా. సపోజ్ నా వీడియో నచ్చి ఎవరైనా సలేశ్వరం వెళ్ళాలనుకుంటే మాత్రం ముందుగానే ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే జాతర టైంలో తప్ప వేరే టైంలో దర్శనానికి అలో ఉండదు. ఇది శ్రీశైలం అడవిలోని ఒక ఆదివాసీ యాత్ర స్థలం. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి జాతర జరుగుతుంది. ఉగాది వెళ్ళిన తర్వాత చైత్ర పౌర్ణమికి మొదలై 3 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. చైత్ర పౌర్ణమి రోజున స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. పౌర్ణమికి ఒకరోజు ముందు, పౌర్ణమి మరుసటి రోజు భక్తులు వేలాదిగా తరలి వచ్చి లింగమయ్య స్వామిని దర్శించుకుంటారు. సలేశ్వరం జాతరకి వెళ్ళాలనుకుంటే ఇది హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో మహబూబ్నగర్ జిల్లా నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. ఈ ఫారెస్ట్లో 25 కిలోమీటర్ల వరకు వెహికల్స్ అలో చేస్తారు. ఇక్కడ నుంచి బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. బట్ అక్కడ నుండి 5 కిలోమీటర్స్ మాత్రం ఖచ్చితంగా నడవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరికైనా ఫోన్ చేయాలన్నా సిగ్నల్ కూడా ఉండదు. గుట్టలు ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా ఫోన్ యూజ్ చేయకపోతేనే మంచిది. చాలా జాగ్రత్తగా నడవాలి. ఈసారి అయితే జాతరలో వర్షం పడలేదు, కానీ ప్రతి జాతరకు వర్షం పడేదంట. కానీ వర్షం పడినప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా కాలు స్లిప్ అయిందనుకో, మన పని అంతే. అప్పుడు మనం లింగమయ్య స్వామిని తలుచుకుంటూ వెళ్ళాలి. కొండంత ధైర్యం ఉంటుంది.
ఇవన్నీ పెట్టి వాడు దిగిపోయి ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లో పెడితే పబ్లిక్.
దైవ దర్శనానికి దాదాపు 2 గంటల నుంచి 4 గంటల సమయం పడుతుంది. సలేశ్వరం లోయ దాదాపు 2 కిలోమీటర్ల పొడవు ఉంటుంది.
నల్లమల్ల ఫారెస్ట్ ఎక్కి దిగు.
ఈ నల్లమల అడవిలో స్వామిని దర్శించుకోవాలంటే భక్తి మాత్రమే కాదు, సహనం, సాహసం కూడా కావాలి. ఎందుకంటే అమ్మో చెప్పలేం, చూస్తున్నారు కదా, అడుగడుగునా ప్రమాదాలే. అక్కడ మనం చాలా అడ్వెంచర్స్ చేయాల్సి ఉంటుంది. ఎట్లంటే కొండలు, గుట్టలు, రాళ్ళ మధ్య ఎక్కుతూ దిగుతూ వెళ్ళాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా చేతితో కర్రలు పట్టుకొని నడిచారు. పసిపిల్లలతో కూడా చాలామంది వచ్చారు. వాళ్ళు భుజం మీద పిల్లల్ని ఎత్తుకొని ఇలాంటి డేంజర్ ప్లేస్లో నడవాలంటే ప్రాణాలకే భయంగా ఉంటుంది. కానీ వాళ్ళకి దేవుడే దారి చూపిస్తాడనుకుంటా. ఈ పురాతన ఆలయం పురాణాల్లో కూడా ఉందంట. ఈ అడవి దారి వెంబడి రోడ్డు పక్కన నిజాం కాలం నాటి ఒక కట్టడం ఉండేది. ఇక్కడ అడవిలోని ప్రకృతి అందాలకు నిజాం మంత్రముగ్ధుడై అక్కడ ఒక వేసవి విడిది కేంద్రం నిర్మించాడు. బట్ ఇప్పుడు అది శిథిలావస్థలో ఉంది.
మల్లికార్జున బాబా అందరూ ఇక్కడ గుడి దగ్గర ఉండాలి. All volunteers.
సలేశ్వరంలో భక్తులు వచ్చేటప్పుడు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్యో అంటూ వస్తారు. వెళ్ళేటప్పుడు పోతున్నాం పోతున్నామని భజన చేస్తూ వెళ్తారు. ఈ ఎత్తైన కొండను చాలా జాగ్రత్తగా దిగుతూ వెళితే కింద జలపాతం నుండి వచ్చిన నీరంతా ఒక నీటి గుండంలా ఏర్పడి పారుతూ ఉంటుంది. అలా పారుతూ ఉన్న నీటిలో నుండి నడుస్తూ జలపాతం దాటుకొని వెళ్ళగా ఒక గుహలో కొలువైన లింగమయ్యను దర్శించుకోవాలి. ఇక్కడ లింగమయ్య స్వామికి చెంచు తెగవారే పూజలు చేస్తారు.
సింగిల్గా ఉంటుంది ఇట్లా. జారి పడిపోతే కష్టం. వస్తున్నా వస్తున్నా లింగమయ్య స్వామి. రా.
నాని. భక్తులు మనసులో తలుచుకున్న కోరికలన్నీ తీర్చే స్వామిగా లింగమయ్యను ఆరాధిస్తారు. ఈ ఆలయం ఎదుట దాదాపు 1000 అడుగుల ఎత్తు నుంచి జలపాతం దూకుతూ ఉంటుంది. భక్తులు అక్కడ ఉన్న గుండంలో స్నానం చేసి గుహలో ఉన్న లింగమయ్యను దర్శించుకొని పూజలు చేస్తారు.
అయితే మామూలుగా ఇలా తడుచుకొని బ్యాగ్ పక్కన పోతుంది. ఎవరు వస్తారు అంటే.
కాళ్ళు జారుతాయి చిన్న. అదే అదే. నువ్వు ఆడనే ఉండు కొంచెం, ఒకవేళ జారితే. ఓకే.
దిగి ఇట్లానేనా వెళ్ళేది?
ఆహా, అక్కడికి వెళ్ళాలా ఇప్పుడు?
వెళ్ళిపోయినావా మీదికి నాని?
సైడ్ వెళ్ళండి.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం.
ఇట్లా మూడు చుట్లు తిరుగుదాం పదండి.
ఎంత
కింద తాగుతుంది.
ఇక్కడిది అక్కడిది ఆడ ఆడ ఉండి ఇక్కడ.
అక్కడ అక్కడ సైడ్ అట్లా.
నీళ్ళు ఎక్కువైతే.
చాలా మంచిగా లింగమయ్య స్వామికి దర్శనం చేసుకున్నాం. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. చాలామందికి దర్శనం దొరకక దగ్గరి వరకు వచ్చి తిరిగి వెళ్తుంటారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి 5 కిలోమీటర్ల వరకు నడిచి వెహికల్స్లో వెళ్తున్నాము. నడిచే అలవాటు లేని వాళ్ళకి అలసిపోయినట్టు ఉంటుంది. 2 డేస్ వరకు ఇంటికి వెళ్ళాక కాళ్ళ నొప్పులు ఉంటాయి. మాకు దేవుని దర్శనం చేసుకున్నాక ఆ నడిచే శక్తి ఎలా వచ్చిందో ఆ లింగమయ్య స్వామియే మాకు నడిపించాడనుకుంటా. ప్రతిసారి జాతర కోసం అధికారులు స్వామి దర్శనం కోసం వచ్చిన వారికి మంచినీళ్ళు ఉచితంగా అన్నదానం చేశారు. ఇక్కడ చాలా మంచి వంటలు చేశారు. అన్నం, సాంబార్, వంకాయ, స్వీట్, పెరుగు, గోధుమ రవ్వ ఉప్మా అన్నీ టేస్ట్గా చేశారు. మేము కడుపు నిండా తిని వెళ్ళాము.